Hi hello welcome back to Akhila edits and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి మినప వడలు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను, చూసేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into a video. So first అయితే మినప్పప్పు ఒక టూ అవర్స్ ముందు నానబెట్టేసుకోవాలి. మీ క్వాంటిటీని బట్టి నానబెట్టేసుకోవాలన్నమాట. సో నానిన తర్వాత మనం మిక్సీ చేసేసుకోవాలి. సో మిక్సీ మిక్సీ చేసుకునేటప్పుడు మనం పచ్చిమిర్చి పచ్చిమిర్చి అండ్ కరివేపాకు అయితే యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. మేమైతే ఒక పెద్ద గ్లాస్ మినపప్పు యాడ్ చేసుకున్నాం. దానికి ఫోర్ మిరపకాయలు అయితే నాలుగు మిరపకాయలు వేసుకొని మిక్సీ చేసేసుకున్నాం. సో మిక్సీ చేసుకున్న తర్వాత అందులోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. సో జీలకర్ర, వామ, కొంచెం లైట్గా వామ, కరివేపాకు, వంట సోడా, సాల్ట్ అండ్ ధనియాల పౌడర్ కూడా కొంచెం యాడ్ చేసుకున్నాం అనమాట. అది మొత్తం యాడ్ చేసుకున్నాక ఇదంతా మిక్స్ అవ్వ మిక్స్ అయ్యేలాగా బాగా కలపాలన్నమాట. మొత్తం మిక్స్ అవ్వాలి. మనం మిక్స్ చేసే దాంట్లోనే ఉంటది అనమాట ఎలా వస్తాయి వడలు అని. సో బాగా కలపాలి. కొంతమంది గారెలు అని అంటారు, కొంతమంది వడలు అని అంటారు. సో చాయిస్ ని బట్టి అలా పిలుస్తూ ఉంటారు. మేమైతే వడలు అని అంటాం. సో ఒక ప్లాస్టిక్ కవర్ ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకైతే ఇలా ప్లాస్టిక్ కవర్ తీసుకొని సో దానిపైన ఆయిల్ అప్లై చేసి ఇలా కొంచెం ముద్దలాగా వేసి దా ప్రెస్ చేసి హోల్ పెడితే సరిపోతుంది. ఆలోపు మనం ఆల్రెడీ స్టవ్ మీద బాణీ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుంటూ ఉండాలి. సో ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ఇవి ఒక్కొక్కటిగా చేసుకొని అందులోకి వేస్తే సరిపోతుంది. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉండాలి. చాలా ఈజీ ప్రాసెస్. చాలా మందికి వెరైటీ వెరైటీ టిఫిన్స్ తినాలి అని అనిపిస్తుంది కదా, ఇలా అప్పుడప్పుడు చిన్నపిల్లలకి చేసి పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో చేసుకోండి మీరు కూడా. సో ఇది మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని చేయాలన్నమాట. లోపల కూడా బాగా కుక్ అవ్వాలి కాబట్టి మీరు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఇలా కుక్ చేసుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకుంటే లోపల కూడా మంచిగా కుక్ అవుతుంది. సో ఇంకా ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనమైతే ఒక ఒక దాంట్లోకి అయితే తీసేసుకోవచ్చు. మేమైతే ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాము.
సో తీసేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. సో మళ్ళీ ప్లాస్టిక్ కవర్ మీద ఆయిల్ వేసి కొంచెం పిండి కొంచెం కొంచెంగా పిండి తీసుకొని మధ్యలో హోల్ చేసుకొని అండ్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. అవి వేగిన తర్వాత మనం తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి, అంతే. చాలా ఈజీ ప్రాసెస్ కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేశారని కోరుకుంటున్నాను. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే మనం చికెన్లోకి కూడా చాలా బాగుంటాయి వడలు. అండ్ నేనైతే పల్లి చట్నీతో తింటున్నాను, చాలా టేస్టీగా ఉంటాయి. పల్లి చట్నీతో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో నా వీడియో గిట్లా మీకు నచ్చినట్లయితే do like, share, subscribe. Thank you for watching. See you again. Bye.